ఒక గ్రామంలో సోమయ్య అని సోమరిపోతూ ఉన్నాడు. అతన్ని మించిన సోమరిపోతూ ఆ దరిదాపుల్లో ఎవరూ లేరు. అదే గ్రామంలో గంగమ్మ అనే ముసలమ్మ ఉంది. గంగమ్మకు ఒకసారి చేపల కూర తినాలని అనిపించింది. చేపల వాడి దగ్గరకు వెళ్ళి రెండు చేపలు కొనుక్కుంది. ఏంది అత్త, గిన్నెలో ఉన్నది చేపలేనా?
అవును సోమయ్య.
చేపల కూర తిని చాలా రోజులైందత్తా, ఒక చేప ఇస్తావా?
ఏమనుకోవద్దు నాయనా, ఉన్నవి రెండే, నేను కూడా తినక చాన్నాళ్ళయింది, ఈలేనులే.
అత్త, నాకు ఒక చేప ఇచ్చావనుకో, రేపు చెరువులో పది చేపలు పట్టుకొచ్చి నీకిస్తా.
అలాగా, అయితే ఇస్తాలే నాయనా, కాసేపాగి ఇంటికి రా.
ఒక్క చేప కోసం నీ ఇంటి దాకా ఏం వస్తాలే, నువ్వే తీసుకురా.
అలాగే.
అత్త, చేప అడిగానని ఉత్త చేప పట్టుకొచ్చేవు, అన్నం కూడా పట్టుకురా.
అలాగేలే నాయనా.
కాసేపటికి గంగమ్మ అన్నం చేపల కూర తెచ్చింది. సోమయ్య ఆత్రంగా కూర కలుపుకుని చేప అన్నం తిన్నాడు. అమ్మయ్య, చక్కటి చేపకూరతో భోజనం చేశాను, ఇక కాసేపు పడుకుంటాను అని పడుకున్నాడు. మరుసటి రోజు సూర్యుడు ఉదయించి చాలాసేపు అయింది. సోమయ్య పడుకుని ఉన్నాడు. ముసలమ్మ వచ్చి లేపింది. ఏందత్తా, కమ్మటి నిద్ర చెడగొట్టావు?
చెరువుకు పోయి పది చేపలు తెస్తానంటివి కదా నాయనా, మర్చిపోతివా?
సోమరిపోతు సోమయ్యకు చెరువు దాకా పోవాలనేసరికి మనసుకు బాధ కలిగింది. కూర్చున్న రచ్చబండ కిందకు దిగాలంటేనే బద్ధకం అతనికి.
ఏమి నాయనా ఆలోచిస్తున్నావు?
ఏమీ లేదత్తా, నేను చెరువు దాకా పోలేను. నువ్వు ఒక పని చెయ్యి, నువ్వే చెరువు దగ్గరికి వెళ్ళి చెరువునే ఇక్కడికి తీసుకునిరా. పది చేపలేం కర్మ, ఇరవై చేపలు పట్టిస్తాను
ఓరి వెదవా, సోంబేరి సుంటా, పది చేపలు పట్టుకొచ్చే ముఖమా నీది? పది చేపలు రాకపోతే పోయే, నిన్ను నమ్మి ఒక చేప నీకిస్తేనే నీ సోమరితనం పాడుగాను.
అని తిట్టి గంగమ్మ వెళ్ళిపోయింది. సోమరిపోతు సోమయ్య ఆవులించి, ముసల్ది మంచి నిద్రపోడు చేసింది అని మళ్ళీ పడుకున్నాడు.